హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుకు ఘోర ప్రమాదం, షాక్లో పార్టీ నేతలు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, గత వారం రోజుల నుంచి ఏపీలో కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. రహదారులు, పంట పొలాలు చెరువులను తలపిస్తున్నాయి. ఇక విజయవాడ జిల్లాలో అయితే వరద బీభత్సం సృష్టించాయి. ఇళ్లల్లోకి వరద నీరు చేరడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు వరద బాధితులను ఆదుకోవాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో సహాయక చర్యలు పరిశీలిస్తున్న సీఎం చంద్రబాబు నాయుడికి పెను ప్రమాదం తప్పింది. వివరాల్లోకి వెళ్తే భారీ వర్షాల కారణంగా పొంగిన వరదలు ఇంకా విజయవాడను వదలడం లేదు. పలు ప్రాంతాలలో ఇప్పటికే బుడమేరు వరద ప్రవహిస్తుంది. దీంతో సహాయక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఈ సహాయక కార్యక్రమాలను సీఎం స్వయంగా పరిశీలిస్తున్నారు. ఈ సందర్భంగానే సీఎం చంద్రబాబు ముదారా నగర్ రైల్వే ట్రాకుపై నడుచుకుంటూ వెళ్తున్నారు. ఈ క్రమంలో ట్రాకుపై నుంచి ట్రైన్ వస్తున్న క్రమంలో భద్రతా సిబ్బంది గమనించి ట్రైన్ వస్తుందని సీఎం చంద్రబాబుకు చెప్పారు. ఈ విషయాన్ని గమనించిన కార్యకర్తలు వెంటనే లైన్ మ్యాన్ను అలర్ట్ చేశారు. అతను ట్రైన్కి ఎర్రజెండా ఊపడంతో ట్రైను నెమ్మది అయ్యింది. ఈ క్రమంలో సీఎం చంద్రబాబును సెక్యూరిటీ చుట్టుముట్టారు. చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ మధుబాబు కూడా చంద్రబాబు వెన్నంటి ఉన్నారు. ట్రైన్ సరిగ్గా 3 అడుగుల దూరంలో ఆగిపోయింది. దీంతో భద్రతా సిబ్బంది ఊపిరి పీల్చుకున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.